హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పద్మాకరాక్ష పర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త సన్మంగళాన్ని సొంతు ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదారవిందాలకు నమస్కరిస్తూ ప్రణవ పీఠాధీశులు, త్రిభాషా మహాసహస్రావధాని, సరస్వతీపుత్ర అభినవ సుఖ ఇత్యాది అనేకానేక బిరుదాంకితులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురు దంపతుల పాదారవిందాలకు నమస్కరిస్తూ telugu ఓం టీవీ ప్రేక్షకులకి శివభక్త విజయము అనే కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ శివభక్తుల యొక్క చరిత్రలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. శివుడు తన భక్తుల యొక్క చరిత్రను ఎవరైతే వింటారో వారికి సర్వశుభములను చేకూరుస్తానని చెప్పి వరం ఇచ్చాడు. కాబట్టి ఆ శివభక్తుల యొక్క చరిత్రను మనం తెలుసుకుంటూ శివానుగ్రహం పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఈవేళ ఏనాదినాథ నాయనారు అనేటటువంటి ఒక శివభక్తుని యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుందాం. మనం అనేక మంది శివభక్తుల యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుంటూనే ఉన్నాం. ఏమిటయ్యా అంటే పరమ భక్తితో ఎవరైతే ఆ పరమశివుని ఆరాధన చేస్తారో వాళ్ళంతా కూడా పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా కైలాసానికి వెళ్ళినట్లుగా మనం అనేక కథల ద్వారా తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ శైవం అనేది దక్షిణాదిలో కేరళ రాష్ట్రంలో ఆ ప్రాంతంలో ఎక్కువగా ప్రబలి ఉంది, వ్యాపించి ఉంది. అందుకే కథలన్నీ కూడా ఆ ప్రాంతానికి చెందినటువంటి శివభక్తుల యొక్క కథలే మనకు వస్తున్నాయి కూడాను. చాలాసార్లు మనం చెప్పుకున్న చోళ దేశం గురించి, చోళులు చాలా గొప్పవాళ్ళు, చక్కగా రాజ్య పరిపాలన చేశారు. వాళ్ళ యొక్క జెండా వ్యాఘ్ర పతాకం, అంటే జెండా మీద వ్యాఘ్రము పెద్ద పులి గుర్తుగా ఉంటుంది.
అటువంటి జెండా కలిగినటువంటి చోళులు అవి అవిక్ర పరాక్రమము చేత రాజ్యాన్ని పరిపాలన చేసి నిజంగా వాళ్ళంతా కూడా దక్షిణాదిని దేవాలయాలు కట్టారండి. ఎక్కడికి వెళ్ళినా సరే అద్భుతమైనటువంటి దేవాలయాలు, పెద్ద పెద్ద దేవాలయాలు. అందుకనేమో అంటారు రాజుల సొమ్ము రాళ్ల పాలు అని. ఆ దేవాలయాలు చూస్తుంటే విశాలమైనటువంటి ప్రాంగణాల్లో పెద్ద పెద్ద మరి గోపురాలతో విశాలమైనటువంటి ఆ ప్రాంగణం అంతా కూడా ఎన్ని దేవాలయాలు కట్టించారు, అనేక అనేక దేవాలయాలు కట్టించారు. అటువంటి చోళ దేశంలో అయిననూరు అనే ఒక గ్రామం ఉంది. అంటే ప్రసిద్ధి చెందిన గ్రామాలు చాలా ఉన్నాయి, మన కథల్లో కూడా చాలా వచ్చాయి. ఇక వాటిలో అయిననూరు అనేటువంటి ఒక గ్రామం కూడా ఉంది. అది పల్లెటూరు కావడం వల్ల ప్రకృతి శోభతల చేత చక్కగా వికసించినటువంటి ఉద్యానవనాలు, ఆ పైరు పంటలు, ప్రశాంత వాతావరణము, చల్లని ప్రదేశాలు, ఇవంతా ఆ గ్రామం చాలా కళకళలాడుతూ చాతుర్వర్ణముల వారు ఒకరితో ఒకరు పొత్తు కలిగి ఉండి సఖ్యత కలిగి ఉండి ప్రశాంత జీవనాన్ని గడుపుతున్నారు ఆ గ్రామంలో, అయిన నూరు అనేటువంటి గ్రామంలో. అయితే అక్కడ ఎక్కువ మంది, అంటే ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క తెగవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అక్కడ ఈడిగ వారు ఎక్కువ మంది ఉన్నారు. మనకు కూడా కొద్దిగా ఉన్నారు ఎక్కువ, మన ప్రాంతంలో ఎక్కువ మంది ఈడిగ వారు. అంటే వాళ్ళ యొక్క వృత్తి ఏంటంటే కళ్ళు గీయడం, కళ్ళు వ్యాపారం వాళ్ళది. కళ్ళు గీసి తాడి చెట్ల నుంచి వాటి నుంచి వాటిని విక్రయించి తద్వారా పోషణ చేసుకోవడం అనేది వాళ్ళ యొక్క విక్రయంగా వస్తుంది. అంచేత ఆ ఈడిగా జాతి వాళ్ళు ఆ ఊళ్ళో ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. వాళ్ళంతా కూడా చక్కగా తమ వృత్తిని చక్కగా చేసుకుంటూ దానితో పాటుగా పశుపోషణము కూడా చేసుకుంటూ, అంటే ఆవుల్ని ఆ రోజుల్లో ఎక్కువ ఆవులు, ఇప్పుడంటే గేదెలు వచ్చాయి కానీ ఆవుల్ని పెంచుకోవడం, పాడి పంట, ఈ విధంగా ప్రశాంత వాతావరణంలో చక్కగా ఉండేవారు ఆ అయిననూరు అనే గ్రామంలో. అయితే ఇదంతా ఏం చెబుతుందంటే అటువంటి గ్రామంలో ఒక మహనీయుడు, అతడే ఏనాదినాథుడు, ఒక భక్తుడు జన్మించాడు ఆ ఊళ్ళో. ఒక్కోసారి ఏమవుతుందంటే ఒక మహనీయుని వలన ఆ ఊరికి గుర్తింపు వస్తుంది. అట్లాగే ఈ అయిననూరు కూడా ఈ యానాదినాథనాయనారు వల్ల గొప్ప ప్రసిద్ధి వచ్చిందనమాట. అయితే ఈయన పుట్టుక నుంచి కూడా చక్క శివభక్తుడు. అతను చోళ దేశం అంతా శైవ భక్తి కలిగిన వాళ్ళే కాబట్టి ఈతని యొక్క తల్లిదండ్రులు కూడా శివభక్తులు. తద్వారా ఇతనికి చిన్నప్పటి నుంచి కూడా శివభక్తి అలవడింది. రోజు గుళ్ళో గడుతూ ఉండడం, పరమా ఆ పరమేశ్వరలింగాన్ని చూస్తూ ఉండడం, పూజలు ఇవి చూస్తూ ఉండడం, అంటే వీడు చేసేటటువంటిది వాళ్ళు కాదు కాబట్టి ఈ ఈడిగా వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉంటే చూడడం, నమస్కారాలు చేసుకోవడం, తీర్థప్రసాదాలు స్వీకరించడం, ఇట్లాగా ఇతనికి పరమశివుని యొక్క పరమ భక్తి ఏర్పడింది ఈ యానాదినాథుడికి. అయితే ఇతడు వృత్తి ఒక వింపున మిగిలిన వాళ్ళు ఏదో ఈ కళ్ళు వ్యాపారం చేసుకోవడం, పశుపోషణ చేసుకోవడంతో పాటుగా ఇతనికి ఎలా అబ్బిందో కత్తి సాము బాగా అబ్బింది. అద్భుతమైనటువంటి నేర్పరితన నైపుణ్యం వచ్చింది ఇతనికి కత్తి సాములో, అంటే కత్తితో యుద్ధం చేయడంలో. ఎప్పుడైతే ఇంత నైపుణ్యం ఉందో ఇతని దగ్గర, వెంటనే కొంతమంది అమాత్యులు, కొంతమంది దండనాథులు, కొంతమంది సార్వభౌముడికి మరి ఉండేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఇతని దగ్గర చక్కగా ఆ కత్తి సాము నేర్చుకోవడం, మరి గురుదక్షిణ ఇవ్వాలి కాబట్టి నేర్చుకున్న దానికి ప్రతిఫలంగా వాళ్ళంతా మహానుభావులు, డబ్బులున్న వాళ్ళు కాబట్టి దండనాథులు అమాత్యులు వాళ్ళకి ఏం లోటు కనుక వాళ్ళంతా ఇతనికి సంపాదనకి డబ్బులు ఇవ్వడం, దాంతో ఇతనికి ఏ లోటు లేకుండా జీవనం గడిచిపోతుంది. ఎప్పుడైతే అధికమైనటువంటి సంపాదన వచ్చిందో ఇతడు భోగములకు లాలసుడు కాక, అంతేగాని వ్యసనములకు లోనుగా, కొంతమంది బాగా డబ్బు వస్తే ఉందని పేకాడడం, తాగడం వగైరా వాటికి అలవాటు పడిపోతారు. శివభక్తుడు కాబట్టి అధికంగా వచ్చేటువంటి సంపాదన ఏం చేశారంటే శివభక్తుల యొక్క సౌకర్యములకు ఉపయోగించడం మొదలుపెట్టారు. అంటే దేవాలయంలోకి వచ్చే భక్తులకి మంచినీళ్ళు పోయడం, మాధ్యాహ్నిక సమయంలో భోజనం ఏర్పాటు చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలతో తన సంసారానికి సరిపడా డబ్బు మాత్రం అట్టే పెట్టుకుని మిగిలినటువంటి ధనాన్ని శివభక్తులకు వ్యయం చేస్తూ ఉండేవాడు, ఖర్చు పెడుతూ ఉండేవాడు ఈ యానాదినాథ నాయనారు. అన్నిటికీ మించి ఇతని మరొక విద్య ఉంది కదా, ఒక ఆ విద్య కత్తి సాముతో ఇతని పేరు ప్రఖ్యాతులు ఆ ఆ దేశం అంతా కూడా, చోళ దేశం అంతా కూడా వ్యాప్తి చెందాయి. యాక యానాదినాథుట్ట కత్తి సాము బాగా జరుపుతాడు, మంచి నైపుణ్యం కలిగిన వాడు, చాలామంది నేర్చుకుంటున్నారు అని ఇలాగా అతని యొక్క కీర్తి దశ దిశలా వ్యాపించిపోయింది ఆ రాజ్యం అంతా కూడా. అయితే ఎప్పుడు కూడా ఒక వృత్తిలో నైపుణ్యం సంపాదించాడంటే శత్రువులు ఉంటారండి. ఏ వృత్తి తీసుకున్నా మీరంతే, ఏ వృత్తి తీసుకోండి, వ్యాపారం తీసుకోండి, వృత్తులు తీసుకోండి, ఎప్పుడు కూడా అసూయ చెంది ద్వేషం చెంది శత్రువులు ఉండేవారు ప్రతి రంగంలోనూ ఉంటారు. అలాగే ఈ కత్తిసాము రంగంలో ఇతను ప్రఖ్యాతి చెందాడు కాబట్టి అదే ఊళ్ళో ఒక అతిశూరుడు అనేటువంటి ఇంకొక అతను ఉన్నాడు. అతను కూడా ఈ కత్తిసాములో చాలా నైపుణ్యం సంపాదించాడు.
ఎప్పుడైతే ఆ విధంగా సంపాదించాడో అతను అనుకున్నట్ట, నా దగ్గరికి ఏమో వీళ్ళెవరు రావట్లేదు, కానీ ఆయన దగ్గరికి అయితే మంత్రులు దండనాథులు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు అని అసూయ చెంది ఏమైనా సరే ఇతన్ని ఓడించాలి, ఏమైనా సరే ఇతని అపకీర్తి తీసుకురావాలి, నేను విజయాన్ని సాధించి నా పేరు దశలో వ్యాపింపజేసి అందరినీ నా దగ్గరకు వచ్చి నేర్చుకున్నట్లా చేయాలని చెప్పి ఒక చెడు తలంపు, నిజంగా మంచి తలంపు కాదు, ఒక చెడ్డ ఆలోచన వచ్చింది ఆ అతిశూరుడు అనేటువంటి ఇంకొక కత్తి సాము నేర్చిన వాడికి. ఎప్పుడు కూడానండి అసూయ, ద్వేషము ఇవన్నీ ఉన్నాయి చూశారు, మనిషిని నాశనం చేస్తాయి. అవి మంచిదా మంచి ఉద్దేశాలైతే అభివృద్ధి చేస్తాయి, ఇలాంటి చెడు అయితే అవి ఆ మనిషినే నాశనం చేస్తాయి. రగిలిపోతున్నాడు అతనికి వచ్చే పేరు ప్రఖ్యాతుల్ని, అతనికి వచ్చే ఆదాయాన్ని చూసి ఈ అతిశూరుడు ఏమైనా సరే అతన్ని ఓడించాలని చెప్పి అనుకుని ఒకసారి తన శిష్య బృందాన్ని వెంట తీసుకుని ఇతని దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడైతే ఈ యానాదినాథుడి దగ్గరికి వెళ్ళి మీసము మేలేశాడు, తొడగొట్టాడు, రా కత్తి యుద్ధానికి రా, నీ సంగతి ఏంటో తేలుస్తాను, నువ్వో నేను తేలిపోవాలి ఈ రోజుతో అంటూ సవాలు చేశాడు అతడు. ఎప్పుడైతే అతిశూరుడు అలా సవాలు చేశాడో ఇతను అన్నాడు, ఓ అతిశూర, నా మాట వినవయ్యా, అసలు నీకు నాకు ఏమైనా శత్రుత్వం ఉందా, వైరం ఉందా? మనం ఎక్కడన్నా ఒకరినొకరు ఢీ కొట్టుకున్నామా, లేకపోతే ఓడించుకున్నామా, లేకపోతే దెబ్బలాడుకున్నామా? ఏమీ లేనిదే నా మీదకు వచ్చి మీసం మేలేసి తొడగొట్టి రా రా అని పిలుస్తున్నావు, మంచి పద్ధతి కాదయ్యా, కాబట్టి విరమించుకో అన్నా సరే పిరికి బొంద, రాలేక ఇలాంటి కబుర్లు చెబుతున్నావు అని రకరకాలుగా నోటికి వచ్చినట్లు మాట్లాడాడు అతిశూరుడు. ఇతను ఆలోచించాడు యానాదినాథుడు. సాధారణంగా మనం భారతంలో కానీ వాటిలో కానీ చూస్తూ ఉంటాం, ఒక వృత్తిలో ధర్మరాజు గారు చాలామంది ఏమనుకుంటారంటే అనవసరంగా జూదం ఆడాడు, ఓడిపోయాడు అనుకుంటారు. కానీ చాలా పొరపాటు అది. ఎందుకంటే రాజు అనేవాడు ఎదుటివాడు తన యుద్ధానికో ఇలాంటి జూదానికో పిలిచినప్పుడు తప్పనిసరిగా దాంట్లో పాల్గొని తీరాలి, అంతే తప్ప నేను రాను అని అనడానికి అవకాశం లేదు. అలాగే ఇక్కడ కూడా ఈ అతిశూరుడు మేసం మెలేయడం, తొడగొట్టడం, ఓ సవాలు విసరడంతో విసిగెత్తిపోయి సరేరా తేల్చుకుందాం నీ సంగతో నా సంగతో. అయితే గ్రామంలో ఏ విధమైన ఇబ్బంది లేకుండా గ్రామానికి దూరంగా వెళ్ళి అక్కడ సువిశాలమైన మైదాన ప్రాంతంలో మనిద్దరం మన యొక్క విద్యని ప్రదర్శించుకుందాం, ఎవరు నెగ్గుతారో దైవాధీనం పాపం అన్నాడు మన యానాదినాది నాథుడు నాయనారు. ఒప్పుకున్నాడు, అనుకున్నారు, సిద్ధపడ్డారు, యుద్ధం చేయడం మొదలుపెట్టారు. కత్తి సాముతో యుద్ధం చేస్తున్నారు.
ఈ సాధారణ యుద్ధం అంటే అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు మరణిస్తూనే ఉంటారు, తలలు దిగిపోతూ ఉంటాయి, కాళ్ళు దిగిపోతూ ఉంటాయి, చేతులు దిగిపోతూ ఉంటాయి, గుండెలు గుచ్చుకుంటూ ఉంటాయి. ఇది సహజం. అది యుద్ధం అంటే ఏదో మామూలుగా ప్రశాంతంగా ఉండదు కదా. ఇట్లా జరుగుతుంది. ఇట్లా జరగ్గా జరగ్గా ఈ అతిశూరుని యొక్క అనుయాయులు ఉన్నారు, వాళ్ళు ఇతని దాటికి, ఏనాదినాథుని యొక్క దాటికి తట్టుకోలేక నెమ్మది నెమ్మదిగా పారిపోవడం మొదలుపెట్టారు. ఈ అతిశూరుడు కూడా ఆలోచించాడు, మన వెంట ఉండే వాళ్ళందరూ పారిపోతున్నారు, నేను ఒక్కడనే రంగంలో మిగిలాను, నేను కనుక ఒక్కడనే ఉంటే వీడు నన్ను చంపక మానేస్తా మానడు, కాబట్టి నెమ్మదిగా నేను కూడా నా పిక్క బలాన్ని చూపిస్తానని చెప్పి పరిగెత్తులు పడిపోయాడు. వెళ్ళిపోయాడే కానీ అతనిలోని ఆ ద్వేషము, ఆ అసూయ, ఆ ఈర్ష్య రగిలిపోతున్నాయి ఇంకాను. అప్పుడు అతను అనుకున్నట్ట, ఇతన్ని మామూలుగా యుద్ధంలో ఓడించడం, కత్తి సాములో ఓడించడం నా వల్ల కాదు, కాబట్టి ఏదో ఒక ఉపాయం చేత ఇతన్ని సంహరించి తీరతాను, అంతవరకు నాకు నిద్ర పట్టదు, ఆహారం కూడా సరిగ్గా నాకు తిండి వంట పట్టదు అని చెప్పి రగిలిపోతూ రగిలిపోతూ సమయం కోసం వేచి చూస్తున్నాడు ఈ అతిశూరుడు అనేటువంటి కత్తి సాముద్యుడు. కొంతకాలం పోయింది. మళ్ళీ కొంతమంది అనుయాయుల్ని చేరదీశాడు. వాళ్ళందరికీ కూడా కత్తి సాములో, కత్తి యుద్ధంలో చక్కగా శిక్షణ ఇచ్చాడు. ఆ విధంగా ఇచ్చినటువంటి వాళ్ళ చేత పర్వాలేదు మనం నెగ్గుతాం అనేటటువంటి ధీమాతో పాటుగా మరి మాయోపాయంతో ఓడించాలనుకున్నాడు కదా. అంచేత ఏం చేశారంటే విభూతి పాల భాగంలో విభూతిని గట్టిగా పెట్టుకున్నాడు. పెట్టుకుని డాలు, మనకి సినిమాల్లో టీవీలో చూస్తారు, కత్తి ఉంటుంది, డాలు అంటే అవతలవాడు కత్తితో మనం ఏదైనా చేస్తుంటే ఇలా అడ్డెట్టుకుంటారు చూశారు, ఇలా గుండ్రంగా ఉంటుంది. ఆ గుండ్రంగా ఉండే డాలుని ఏం చేశాడంటే ముఖానికి అడ్డుగా పెట్టుకున్నాడు. అంటే తాను విభూతి పెట్టుకున్నట్టు అప్పుడే అతనికి తెలియకూడదని. ఈ విధంగా మాయ అనుకున్న మాయోపాయం కాబట్టి అలా పెట్టుకుని మళ్ళీ అనుయాయులను తీసుకుని యుద్ధానికి వచ్చాడు. సరే, ఇతను కూడా విసిగెత్తి ఉన్నాడేమో, రెండు మూడు సార్లు చెప్పాము, ఓడించాం, పారిపోయాడు, మళ్ళీ వచ్చాడు. సరే ఏమైనా సరే ఈసారి తాడో పేడో తెలుసుకుని ఇతని సంగతి ఏంటో చూడాలి అనుకున్నాడు మన నాయకుడైనటువంటి ఏనాదినాథుడు నాయనారు. యుద్ధం చేయడం మొదలుపెట్టారు. యుద్ధం చేయడం మొదలుపెట్టి ఇతడు కూడా ఎక్కువ మందిని సంహరించడం ఇష్టం లేక ఏదో కాలక్షేపం చేస్తూ యుద్ధం చేస్తున్నాడు మన ఏనాదినాథ నాయనారు.
అతడు విజృంభిస్తున్నాడు. ఓహో, ఇక తప్పదు, నేను కూడా విజృంభించి శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడాలి. గతంలో అతన్ని చంపాం చాలామంది అనుయాయుల్ని, అయినా బుద్ధి రాలేదు అతనికి, మళ్ళీ నేను ఆ పని చేస్తానని చెప్పి చండ చీల్చి చెండాడేస్తున్నాడు ఈ ఇతని ఇతని యొక్క ఈ అతిసూరుని యొక్క అనుయాయులందరినీ కూడా. ఇట్లా భయంకరంగా యుద్ధం, ద్వంద్వ యుద్ధం సాగుతుంది. ఇక ఎవరు నెగ్గుతారనేది పక్కకు పెడితే యుద్ధం మాత్రం భయంకరంగా సాగుతుంది. చచ్చి వాళ్ళు చచ్చిపోతున్నారు, కాళ్ళు ఇరిగిపోతున్నాయి, కొంతమంది మరణించి నేల పడిపోతున్నారు, ఇలా జరుగుతుంది. ఇప్పుడుగా మాయోపాయంతో అనుకున్నాడు కదా, వెంటనే అతిసూరుడు కత్తి పుచ్చుకుని దగ్గరికి వచ్చేసాడు. ఇతనితో కత్తి సాముతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. చాలాసేపు యుద్ధం చేసిన తర్వాత ఇక మన యానాదినాథుడు అతన్ని చంపేద్దాం అనే ఉద్దేశంతో కత్తి తీసుకుని అతని మీదకి దూకుడుగా వెళ్ళాడు. వెళ్ళేసరికి వెంటనే ఇతడు ఇప్పుడు తన ట్రిక్, తన యొక్క మాయోపాయాన్ని ప్రదర్శించాలని చెప్పి తన ముఖానికి అడ్డుగా ఉన్న డాలును తీసేశాడు. తీసేసరికి ఏముంది, ఇతని యొక్క అతిసూరుని యొక్క ముఖం అంతా కూడా విభూతి పూసుకున్నాడు. పాల భాగం మీద విభూతి రేఖలు కనిపిస్తున్నాయి. దాంతో ఇతడు ఆశ్చర్యపోయాడు మన యానాదినాథుడు. అయ్యయ్యో, మనం ఇంతసేపు ఒక శివభక్తునితోన యుద్ధం చేస్తున్నది, శివభక్తుని జోలుగల ఎంత మహాపాపం. ఓ పరమేశ్వర, ఓ ఈశ్వర, శంకర, శివ, శంభో, మహాదేవ, ఎంత పాపాన్ని ఒడిగడుతున్నాను నేను చెప్పి మదన పడసాగాడు మన యానాదినాథుడు. ఇతను తర్జన భర్జన పడుతున్నాడు. ఎందుకంటే ఒక మూల విభూతి రేఖలు చూస్తే అతను చంపబుద్ధి కావట్లేదు, అలా అని చెప్పి మీదకి యుద్ధానికి వచ్చేస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కానిటువంటి ఒక అయోమయ స్థితిలో ఉండిపోయాడు పాపం యానాదినాథ నాయనారు. సమయం చూసి ఎప్పుడైతే ముఖము కేసే చూస్తున్నాడో, ఆశ్చర్యంగా చూస్తున్నాడో, ఆలోచనలో పడ్డాడో, ఇదే తగిన సమయం అనుకుని అతిసూరుడు ఏం చేశాడంటే కత్తి పుచ్చుకుని అతని పొట్టలో పొడి చేశాడు. ఎప్పుడైతే ఆ విధంగా గట్టిగా కత్తి లోపలికి దిగిపోయిందో అతను కాస్త వెంటనే రక్తం కారిపోయింది. ఆ రక్తపు మడుగులో అతను కూడా పడిపోయాడు. పడిపోయి అనుకున్నట్ట, అయ్యయ్యో, ఇది ఎంత చనిపోతూ కూడా ఎంత పొరపాటు చేశాను, ఒక శివభక్తునితో ఎంత సమయం నేను యుద్ధం చేశానా, అతని మీదకి కత్తి దూశానా, ఎంత మహాపరాధం, ఓ పరమేశ్వర నన్ను రక్షించు, నేను చేసిన అపచారాన్ని మన్నించు అని చెప్పి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అది శివభక్తి.
శివభక్తుడితో తాను యుద్ధం చేశానని పశ్చాత్తాపం ఎంత బాధపడ్డాడో ఆలోచించు. అది అతని యొక్క భక్తి. ఆ విధంగా అనుకుంటూనే ఆ దేహాంత్యేతావ సాయుధ్యం దేహిమే పార్వతీపతే అంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ప్రాణాలు కాస్త విడిచిపెట్టేశాడు మన యానాదినాథ నాయనారు. ఈ విధంగా పరమ భక్తియుతుడైనటువంటి ఈ నాయనారు మరి ఆ అతనితో యుద్ధం చేసి అతని మాయోపాయానికి మరి బలైపోయాడు. అయినా సరే చనిపోతూ కూడా ఆ పరమేశ్వరుని ప్రార్థన చేశాడు. చనిపోతూ కూడా అటువంటి శివభక్తుడితో, భక్తుడు కాడు నిజంగా అతడు, అది మాయ. అతను ఆ విధంగా విభూతి పెట్టుకొచ్చి విభూతి పోసుకొచ్చాడు తప్ప నిజమైన భక్తుడు కానే కాదు. అయినప్పటికీ అతన్ని భక్తుడిగా తలచి అయ్యయ్యో భక్తునిగా భక్తునితో యుద్ధం చేశానని చెప్పి చాలా బాధపడ్డాడు. ఈ విధంగా అతను మనసారా ఆ పరమేశ్వరుని స్మరించుకుంటూ నాథ, ఓ కైలాసనాథ, శంకర, శంభో, మహాదేవ, పార్వతీపతి అంటూ ప్రాణాలు విడిచిపెట్టేశాడు మన నాయకుడైనటువంటి యానాదినాథ నాయనారు. అతని యొక్క భక్తికి మెచ్చుకున్నాడు. పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నీ భక్తికి మెచ్చుకున్నాను, ఎందుకంటే భక్తునితో ఎంతసేపు యుద్ధం చేశానని పశ్చాత్తాపం చెందాడు కదా, అది అతని భక్తి. కాబట్టి నీ భక్తికి నేను మెచ్చుకున్నాను, కాబట్టి నువ్వు నా ప్రమదగణంలో ఉండవలసిన వాడి రావయ్యా అని చెప్పి ఈ యానాదినాథ నాయనారుని పరమేశ్వరుడు కైలాసానికి తీసుకుపోయాడు. ఈ విధంగా ఈ యానాదినాథ నాయనారు అనే మాత్రం అత్యంత భక్తితో ఆ పరమేశ్వరుని ఆ చక్కగా ఆరాధన చేసి, అట్లాగే మరి ఆ శివభక్తులకి అనేక అనేక ఉపచారాలు చేసి, అంతే కదా మరి తనకు అధికంగా వచ్చిన ధనంతో ఏం చేశాడు, శివభక్తులకు సౌకర్యాలు కల్పించాడు. దేవాలయాల దగ్గర షెడ్లు కానీ, భోజనాలు కానీ, లేక మంచి తీర్థం కానీ ఇట్లాంటి ఏర్పాట్లు చేశాడు. కాబట్టి ఇతని భక్తికి మెచ్చినటువంటి పరమేశ్వరుడు అతన్ని కైలాసానికి తీసుకువెళ్ళాడు. కాబట్టి మనం కూడా ఏమన్నా భగవంతుని అత్యంత భక్తితో విశ్వాసంతో నమ్మాలి. ఎందుకంటే గట్టిగా దృఢమైనటువంటి నమ్మకంతో ఆయన పాదపద్మాలు పట్టుకోవాలి తప్ప ఏదో పై పై భక్తితో ఉపయోగం ఏమీ లేదు. సో ఆ విధంగా ఎవరైతే పరమేశ్వరుని యొక్క పాదపద్మములను గట్టిగా దృఢంగా, అందుకే శాస్త్రం కూడా ఏం చెబుతుంది మనకి, తీర్థే మంత్రే తథా గురు అంటే తీర్థము పట్ల, మంత్రము పట్ల, భేషజే ఒక వైద్యుని పట్ల, తథా గురువు గురుని పట్ల, దైవే దైవం పట్ల యాదృశీ భావన సిద్ధిర్భవతి తాదృశి. నీకు ఎటువంటి భావన ఉంటే అటువంటి ఫలితమే వస్తుంది అన్నాడు. మరి ఈ యానాదినాథ కూడా ఆ శివుణ్ణి నమ్మాడు కాబట్టి అతనికి చక్కగా కైలాస ప్రాప్తి కలిగింది. మనం కూడా భగవంతుని అటువంటి భక్తితో చక్కగా నమ్మి విశ్వసించి ఆరాధన చేసి ఆ భగవంతుని యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క కటాక్షాన్ని పొందాలని చెప్పి ప్రార్థన చేస్తూ అటువంటి శక్తిని యుక్తిని ఆ భగవంతుడు కలిగించాలని కోరుకుంటూ స్వస్తి.